తీసుకొని వెళ్ళమని చెప్పారు సార్ మా బిఆర్ఎస్ కనుగోలు కప్పుకుంది బిఫామ్ ఇచ్చిన వీళ్ళ బీఫామ్ ఏమని చెప్పండి అవి ఏం చేయలేం కదా వీళ్ళ కోసం వాళ్ళ బలి చేయడం నాకు అర్థం కాదు వీళ్ళకే విలువలు రావాలా సార్ జంగాల్లో విలువలు రావదా ఏమంటున్నా మున్సిపల్ ఎలక్షన్ సందర్భంగా మా నాగార్జు సాగర్ నియోజకవర్గంలో ఒకవైపు హాలియా మున్సిపాలిటీ నందికొండ మున్సిపాలిటీలో మొత్తంగా ఇరవై నాలుగు వార్డులలో రెండు రెండు నామినేషన్ల పేరు మీద ప్రతి వార్డులో కూడా మేము వేయించడం జరిగింది నిన్న ఈరోజు ఆఖరి రోజు విడ్రాల్ కావడం వల్ల ఎవరైతే నిలబడతారో వాళ్ళని ఖరారు చేసుకొని వాళ్ళని ఖరారు చేసుకొని మేము ఏదైతే క్యాండిడేట్ డిక్లేర్ చేసి బీఫామ్ ఇవ్వబోతున్నామో వాళ్ళు విడ్రాల్ చేసుకున్న వాళ్ళని నిన్న ఇదే హాలియా మున్సిపాలిటీలో పదో వాటికి సంబంధించినటువంటి మా అభ్యర్థిని ఇరవై ఐదు లక్షలు అలాగే వాళ్ళ పిల్లలకు ఉద్యోగం ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి జానారెడ్డి వాళ్ళ పిల్లల రాజకీయం ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చి ఓట్లు అడగలేక ఈరోజు పైసలతో రాజకీయం చేయడం కోసం నిర్బంధం చేసి ముఖ్యంగా డిఎస్పీ సైదిరెడ్డి ఆయన అసలు ఈ నియోజక ఈ మండ ఈ నియోజకవర్గానికి సంబంధించి ఆయనకు సంబంధమే లేదు ఆయన డ్యూటీ వేరే కాడ కానీ ఆయన సొంత సొంత తమ్ముడు చంద్రారెడ్డి ఇక్కడ ఏడో వాడులు చేస్తే ఆయన ఎట్లయినా కానీ చైర్మన్ చేయాలన్న కసితోటి కావాలని ఈరోజు ఏడో వార్డు వాళ్ళని అలాగే పదో వార్డు వాళ్ళని నిన్న మేము నాలుగో వార్డు నుంచి జంగాల కుటుంబం నుంచి వీళ్ళందరికీ సమాజంలో మంచి గుర్తింపు ఇవ్వాలని చెప్పి వాళ్ళకి నిన్ననే కండువా కణపితే పొద్దుగాల పైసల మూటలతో వచ్చి లోపడు తిరిగినారు మా కళ్ళ ముందర మేము కూడా రికార్డింగ్ చేసినాం ఎందుకంటే మేము వదిలేస్తున్నాం కాబట్టి మాకు పంచాయతీలు వద్దు కాబట్టి ఆ కాంగ్రెస్ అభ్యర్థులు దిద్దీ చెప్పినాం అన్నా ఒకవేళ వాళ్ళు కాంగ్రెస్ నుంచి నామినేషన్ వేసారు బీఆర్ఎస్ నుంచి నామినేషన్ వేసినంటారు కదా ఇదే జంగాల సమాజానికి మీరు విలువ మీ బిఫామ్ వాళ్ళకి ఇవ్వండి మేము వెళ్ళిపోతాము జంగాల వాళ్ళకు యునానమస్ అయినా కానీ మేము గర్వం అంగీకరించిపోతాం తప్ప మీలాంటి వాళ్ళ కోసం కాంగ్రెస్ నాయకుల కోసం మాత్రం మీ వెనక తగ్గేది లేదని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఆ పైసలు ముట్టిన్న వెహికల్ని ఇక్కడనే గొడవ జరగాలంటే దాదాపు మేమే వంద మంది పైగా ఉన్నాం కానీ వాళ్ళని మర్యాద పూర్వకంగా బయటికి పంపించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు ని తీసుకొచ్చి అందరం బయటికి పోవాలి ఆమె ఇష్టం అని చెప్పేసి లోపలికి పోనీయని పరిస్థితి మేము బీఆర్ఎస్ కండువా కప్పినాం తనకి బీఫం ఇవ్వబోతున్నాం మీరు కాంగ్రెస్ నుంచి బీఫాం వాళ్ళకి ఇవ్వండి నేను వెళ్ళిపోతా ఒక ఇన్ఛార్జ్గా నేనని చెప్తుంటే ఇక్కడ అందరినీ బయటికి పంపిస్తున్నాం వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో చూస్తూ ఉంటారు నిన్నటి నుంచి పోలీసులే ఒక కాంగ్రెస్ నాయకుల్లాగా ఇదే ఇక్కడ ఉండి రాత్రి మూడు గంటలకు కూడా ఇక్కడ మాకు పదకొండో వార్డు సంబంధించి కృష్ణానాయక్ వాళ్ళ భార్య ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారంటే మేము మిర్యాలు కూడా పంపిస్తే ఇదే డిఎస్పీ సంబంధించినటువంటి సైదిరెడ్డి ట్రాక్ చేసి ఆమెను ఇక్కడ తీసుకొచ్చి రెండు గంటలకు కంప్లైంట్ ఇప్పించినాడు మా భర్త ఎక్కడో మిస్ అయిన చెప్పి వీళ్ళిట్లు ఇబ్బంది పెడుతున్న మా క్యాండిడేట్లను నేను భద్రపరిచి వేరేక్కడ ఉంచితే వాళ్ళు మిస్ అయిపోయారు వాళ్ళ తక్షణమే ఎత్తికి అరెస్ట్ చేయండి అని చెప్తే వాళ్ళు ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత తనే వాళ్ళ భార్యనే సార్ మమ్మల్ని బలవంతంగా కంప్లైంట్ ఇప్పించినారు మీకోసం ఎదురు తిరిగి దాచుకోలేదు అని చెప్తే రాత్రి ఇప్పటికీ మా ఇంట్లోనే ఉన్నితాను ఎమ్మట ఎస్ఐలు మా ఇంటికి వచ్చినారు రాత్రి మూడు గంటలకు ఇన్ఛార్జిని మా క్యాండిడేట్ వాళ్ళు వాళ్ళ కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నాయి ఆమెకు లోబిపోతుంది మీరు ఇబ్బంది పెట్టొద్దంటే ఒక స్టేట్మెంట్ తీసుకొని పోతామంటే ఆమె రాత్రి మూడు గంటలకు కూడా వాళ్ళకి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది అనుమూల హాలియా మున్సిపాలిటీ నందికొండ మున్సిపాలిటీ అక్కడ దాదాపుగా ఐదు వార్డులు ఇక్కడ దాదాపుగా ఆరు వార్డులు ఎక్కడికక్కడ పైసలు పట్టుకొని పన్నెండులో పదికి పది దాదాపు ఇరవై నాలుగులో ఇరవై వార్డులు పూర్తిగా బీఆర్ఎస్ గెలుస్తుంది అన్న ఇన్ఫర్మేషన్ తోటి వాళ్ళు ఇక్కడ ఉండి ఎక్కడికక్కడ పైసలతో కొనే ప్రయత్నం ఈ రోజు మా కాంగ్రెస్ నాయకులతో కూడా ఎట్లాంటి ఇబ్బంది లేదు మేము ఏ రోజు వాళ్ళు ఇబ్బంది పెట్టదలుచుకోలేదు ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి జానరెడ్డి కావచ్చు వాళ్ళ పిల్లలు కొంచెం హుందాగా వివరించాలి మేము కూడా ఉన్నాం ఐదేళ్ళు మా అప్పుడు కూడా ఇక్కడ మున్సిపల్ ఎలక్షన్ జరిగినాయి మీరు కూడా ఇక్కడ మంది ఆరుగురు వార్డ్ వార్డు మెంబర్లు గెలిచినారు కానీ మేము ఎవరిని ఇబ్బంది పెట్టలే ఈ రోజు ఇదే పైసలు మూటలు తీసుకొచ్చినటువంటి ఆ మందారెడ్డి బ్రదర్స్ కూడా తెలుసు మేము మీరు చేస్తున్నటువంటి అరాచకాల ఆ రోజు ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టదలుచుకోవాలి దానికి సాక్ష్యం మీరు నేనే ఆ రోజు హాలి నేను నేను మా నాని ఇక్కడ ఉన్నాడు అందుకే దయచేసి మీకు ఒకసారి మళ్ళీ తెలియజేస్తున్నా ఖచ్చితంగా మీరు నిజాయితీగా ప్రజల మధ్యలోకి వచ్చి కొట్లాడడం తప్ప ఇట్లాంటి పిచ్చేషాలు చిల్లరేషాలు చేసి సమాయకమైనటువంటి ఈ కింది జాతుల విలువలు తీసేయకండి ఈ రోజు మీరు పైసలకు ఆ ఒక్కొక్క కుటుంబాన్ని మీరు ఇబ్బంది పెడుతుండొచ్చు కానీ రేపన్నాడు వాళ్ళ సమాజంలో తలెత్తుకోలే తెలిసి కూడా కావాలని మీరు కోట్ల రూపాయలు ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ మభ్య పెట్టాలని చూస్తున్నారు నేను ఒకడే చూస్తున్నా సమాజంలో వీళ్ళకు విలువలు రావాలి అరే తురే అని పిలిచే వాళ్ళ జాతులని ఖచ్చితంగా మర్యాదగా ఒక కౌన్సిలర్ గా వాళ్ళకు గుర్తింపారు అనే ఒక మంచి ఆలోచన తోటి వీళ్ళ విలువలు పెరగాలంటే కేసీఆర్ గారి తరఫున మేమే ఇయగలుగుతాం తప్ప వేరే ఎవరు అని చెప్పి నిజాయితీగా మొన్నటి నుంచి వస్తే నిన్న మొత్తం అక్కడ ఉన్నటువంటి మాకున్నటువంటి ఈ వార్డు లో మొత్తంగా మొత్తం ప్రతి ఒక్కరు కూడా కండువా కప్పుకోవడం జరిగింది నాలుగో వాడ హాలియాలు ఈ రోజు పోలీసుల దౌర్జన్యం రాజకీయ నాయకుల దౌర్జన్యం రౌడీలలాగా వివరిస్తున్నారు ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పదలుచుకున్న ఇదే ఆఖరి ఈ ఎలక్షన్ తర్వాత మళ్ళా రెండు తర్వాత వచ్చేది బిఆర్ఎస్ఏ దయచేసి వాళ్ళ జీవితాలతో మీరు ఆడుకోవద్దు మనం ఒక నాయకులుగా ఊందాగా ఒక చిరస్థాయిగా మిగిలినటువంటి ఒక లెజెండ్ గా పుట్టినటువంటి ఒక నోములర్సి వై గారు కావచ్చు అలాగే జానరెడ్డి గారు పుట్టినటువంటి పిల్లలుగా మీరు కొంచెం ఊందాగా వివరించండి ఇట్లా పోలీస్ దౌర్జన్యాలతో కాదు మీకున్నటువంటి హుందాతాన్ని తగ్గించుకోకండి మనం జనంలో కొట్లాడదాం ఖచ్చితంగా ఒకవైపు మేము చేసిన సంక్షేమ పథకాలు మీరు రెండున్నర సంవత్సరాలు చేస్తున్నటువంటి పనులు ఏందో చెప్పుకొని జనంలో కొట్లాడదాం తప్ప ఇట్లా చిల్ల రేషాలు బంద్ చేయండి చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా ప్రతి వార్డు నుంచి దాదాపు ఇరవై ఇరవై మందిని బైండ్ ఓవర్ చేసినారు మా బియా బీఫాం ఇచ్చిన అభ్యర్థులను బైండ్ ఓవర్ చేసినారు ఇది పోలీసులకు మీకు తగదు నిజాయితీగా ఒక్క కేసు లేని వాళ్ళని మీరు ఇట్లా చేయడం తప్పు దయచేసి దయచేసి సజావుగా సాగనేయండి ఎస్పీ గారికి మూడు సార్లు కాల్ కొట్టినా ఎత్తలేదు అలాగే వాట్సాప్ కాల్ కొట్టినా ఎత్తలేదు ఎస్ఐ గారిని చేయమంటే మీ ఫోన్లు ఎత్తారు తప్ప మా ఫోన్లు అంటున్నారు ఎస్పీ గారు దయచేసి ఇదే మీడియా సమావేశం ముఖంగా మీకు తెలియజేస్తున్నారు సజావుగా సాగుతున్నటువంటి ఈ హాల్ అని అందుకున్న మున్సిపాలిటీలని దయచేసి వికృత రూపం దాల్చేలాగా చేయకండి ఎవరి ప్రచారం వాళ్ళని నిజాయితీగా చేసుకుంటున్నాం దయచేసి మీరు ఇబ్బంది పెట్టకండి ఇప్పటికే పదో వాటిని వాళ్ళని మిబ్జ ఇక్కడి నుంచి తరలించి వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ బిడ్డని కిడ్నాప్ చేసి ఇరవై ఐదు లక్షలు వాళ్ళు మొదలు పెట్టి మీ బిడ్డ ప్రాణాలు కావాలా మీరు కావాలా అని తెలుసుకొని ఈ రోజు వాళ్ళు విడ్రా చేసుకున్నారంటే చేసినట్టు మాకు సంపూర్ణ సమాచారం ఉంది కానీ వాళ్ళు ప్రాణాలకు తెగించి ఈరోజు మీ ఇవన్నీ చేయలేము సార్ మా బతుకులో వదిలేండి అని వాళ్ళు మాత్రం మీ అంత మంచిగా వాళ్ళు లేరని చెప్పేసి ఈరోజు మాకు చెప్పడం జరిగింది దయచేసి ఇట్లాంటి పరిస్థితులలో మీరు ఎలక్షన్ నెగ్గి ఏదో గొప్పలు పోవడం కాదు ప్రజలు కూడా గమనిస్తున్నారు ఇంకా రెండేళ్లే ఉన్నాయి దయచేసి అనవసరంగా ప్రజలు ఇబ్బంది పడేటట్టు చేయకండి నాయకులను మనం బానే ఉంటాం ప్రజలు ఇబ్బంది పడకుండా చూడండి దయచేసి చేతులు ఎత్తి మొక్కుతున్నా మనం సజావుగా ఎలక్షన్ లో పోరాడదాం తప్ప మంచిగా సాఫీగా పోరాడదాం తప్ప ఇట్లాంటి చిల్లరేషాలు బంద్ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ నాయకత్వానికి పూర్తిగా ముఖ్యంగా పెద్దలు జానారెడ్డి గారికి దయచేసి వాళ్ళ పిల్లలిద్దరు చేస్తున్నటువంటి అక్రమాలని ఒకసారి గమనించి వాళ్ళకి పిల్లలిద్దరిని పిలిచి మాట్లాడవలసిందిగా హితో బోధ చేయాల్సిందిగా మళ్ళొకసారి గుర్తు చేస్తూ ఇక్కడ సజావుగా సాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్టు తెలియజేస్తున్నారు జై తెలంగాణ జై కేసీఆర్